Hello friends, welcome back to our channel. France ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. త్వరలో పాఠశాలల్లో ఇస్లామిక్ అబాయా దుస్తులను నిషేధించనున్నట్లు ప్రకటించింది. లౌకిక చట్టాలను ఉల్లంఘించడాన్ని ప్రస్తావిస్తూ త్వరలో పాఠశాలల్లో అబాయా దుస్తులు నిషేధించనున్నట్లు ఫ్రెంచ్ అధికారులు తెలిపారు. కొత్త విద్యా సంవత్సరానికి ముందు పాఠశాల యాజమాన్యాలకు స్పష్టమైన ఆదేశాలు, నియమాలను అందజేస్తామని దేశ విద్యామంత్రి గ్యాబ్రియల్ అట్టల్ చెప్పారు. కొంతమంది ముస్లింలు విద్యార్థులు అబాయా దుస్తులు ధరించి రావడంతో పాఠశాలల్లో లౌకిక చట్టాలకు ఉల్లంఘన ఏర్పడుతోందన్నారు. వాటిని నివారించడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా గాబ్రియల్ తెలిపారు. ఇకపై పాఠశాలల్లో అబాయా ధరించడం సాధ్యం కాదని, సెప్టెంబర్ నాలుగు నుంచి దేశవ్యాప్తంగా తరగతులు ప్రారంభం కానున్న నేపథ్యంలో పాఠశాల యాజమాన్యాలకు జాతీయ స్థాయిలో స్పష్టమైన నియమాలు, ఆదేశాలు ఇస్తామని చెప్పారు. ఫ్రెంచ్ పాఠశాలల్లో అబాయాలు ధరించడంపై నెలల తరబడి చర్చ జరిగింది. దీనిపై విచారణ జరిపిన ఫ్రాన్స్ ప్రభుత్వం పాఠశాలల్లో అభయాలు ధరించడంతో ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రుల మధ్య ఉద్రిక్తతలు ఎక్కువగా జరుగుతున్నాయని నివేదికలు తేల్చింది. ఎట్టకేలకు వాటిపై నిషేధం విధిస్తూ ఫ్రాన్స్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనిపై ప్రతిపక్షాలు, వామపక్షాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో పౌరుల హక్కులను హరించడమేనని వాదించాయి. అభయ ఒక మతపరమైన సంజ్ఞగా అభివర్ణించారు అటల్. అభయతో లౌకికత్వం దెబ్బతింటుందని, దాన్ని రక్షించేందుకు ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. అభయ కాకుండా విద్యార్థులందరూ ఒకే విధమైన వస్త్రధారణతో పాఠశాలకు రావాల్సి ఉంటుందన్నారు. తరగతి గదిలోకి ప్రవేశించేటప్పుడు విద్యార్థులను చూసి వారి మతాన్ని గుర్తించడం సాధ్యం కాదన్నారు. విద్యార్థులు అందరూ సమానమనే అన్నారు. రెండు వేల నాలుగు చట్టంలో పాఠశాలల్లో విద్యార్థులు మతపరమైన సంకేతాలు, దుస్తులను ధరించడాన్ని నిషేధించింది. ఇందులో పెద్ద సిలువలు, యూదు కిప్పాస్, ఇస్లామిక్ హెడ్ కార్ఫ్ అంటే హిజాబ్లు ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు అబాయలపై ఎటువంటి నిషేధం లేదు. తాజాగా మతపరమైన వస్తువులు, నిషేధిత దుస్తుల జాబితాలో అబాయాను ప్రభుత్వం చేర్చింది. ప్రతిపక్షమైన ఫ్రాన్స్ అన్బోర్డ్ పార్టీకి చెందిన క్లెమెంటైన్ అవుటైన్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తప్పుపట్టారు. విద్యాశాఖ మంత్రి నిర్ణయం రాజ్యాంగ విరుద్ధమని, ఫ్రాన్స్ లౌకిక విలువల స్థాపక సూత్రాలకు వ్యతిరేకంగా ఉందన్నారు. ముస్లింలపై కక్షపూరితమైన ఆలోచనల్లో ప్రభుత్వం ఉందన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.